నమస్తే అండి, welcome to Bharathiya Diaries. ఈ vlog నేను tirupati వెళ్ళడానికన్నా ముందు షూట్ చేసింది. చాలా రోజులు అయిపోయింది వీడియో అయితే షూట్ చేశాను, కానీ ఎడిటింగ్కి చాలా టైం పట్టేసింది. ఫైనల్గా ఈరోజైతే కుదిరిందనమాట. నేనైతే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. పైన పైన అంతా క్లీన్ చేశాను అనమాట, కబోర్డ్స్ అదంతా కూడా. ఈ రోజులలో అయితే ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే దేవుడి దగ్గరికి కానీ ఇంకెక్కడైనా వెళ్ళినప్పుడు ఇల్లు క్లీన్ చేయడం చాలా వరకు మానేశారు చాలామంది. బట్ నేనైతే పక్కా చేస్తాను అనమాట. tirupati వెళ్ళినా ఇంకెక్కడ తీర్థయాత్రలకు వెళ్ళినా ఖచ్చితంగా ఇల్లు శుభ్రం చేసి క్లాత్స్ అన్నీ వాష్ చేసిన తర్వాతనే బయలుదేరుతాము. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం tirupati వెళ్ళాలి అని. ఆల్మోస్ట్ ఒక 4 ఇయర్స్ నుంచి అనుకుంటున్నాము. ఈ ఇయర్ కుదిరిందనమాట. స్వామివారి పిలుపు ఈ సంవత్సరం వచ్చింది. కిచెన్ మొత్తం అయితే క్లీన్ అయిపోయింది. ఇంకా హాల్ ఇంకా బెడ్రూమ్స్ కూడా క్లీన్ చేసేసాను నేను. ఇది మన ఇంట్లోకి వచ్చిన కొత్త ఐటమ్ అనమాట. సోఫాస్ పర్చేస్ చేయడం పెండింగ్లో పడిపోయింది. సో ఇదైతే కొంచెం డోర్కి దగ్గరగా ఉంది ఈ కాంబినేషన్ అన్నట్టు ఇది తీసుకున్నాము. బట్ దీనికి కొంచెం పెయింట్ వేయాలన్న ఆలోచన వచ్చింది నాకైతే. చూడాలి ఏమవుతుందో. హాల్ డెకోర్ వీడియో కూడా వచ్చేస్తుంది త్వరలోనే. అన్నీ బుక్ చేసేసాను, ఆల్మోస్ట్ అన్ని ఐటమ్స్ వచ్చేసాయి. ఈ సర్వీస్ ఏరియాని క్లీన్ చేయక చాలా రోజులు అయిపోయింది. ఈ బండ అయితే రోజు క్లీన్ చేస్తాము, ఎందుకంటే వెజల్స్ అన్నీ దాని మీద పెడతాం కాబట్టి. కానీ మొత్తం కబోర్డ్స్ క్లీన్ చేయడం అయితే ఇవాళకి అయిందనమాట. చాలా కష్టపడి ఇల్లంతా క్లీన్ చేసేసా. ఇదేంటో కూల్ డ్రింక్ తీసుకొచ్చారు, బాదం మిల్క్ ఏమో అనుకున్నాను, కానీ టేస్ట్ అయితే డిఫరెంట్గా ఉంది, అసలు తాగాలనిపించలేదు. దీంట్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ మిక్స్ చేశారో చూస్తే దాంట్లో షుగర్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంది.
సో ఒక స్పూన్ షుగర్తో టీ తాగితేనే అబ్బా ఈరోజు ఒక స్పూన్ షుగర్ తిన్నానా అనిపిస్తుంది. దీంట్లో ఏమో 9.5 గ్రామ్స్ ఉంది. ఒక టేబుల్ స్పూన్ అంటే 4 గ్రామ్స్ వస్తుంది అనమాట. ఇంకా కౌంట్ చేసుకోండి ఎంత షుగర్ తినాల్సి వస్తుందో ఇది తాగితే. ఇది పక్కన పెట్టేశాను. బయట ఇలాంటివి ఎంత తగ్గిస్తే అంత హెల్త్ బాగుంటుంది. అవన్నీ తాగే కన్నా ఈ టీ కాఫీలే బెటర్ అనుకుంటా. కూల్ డ్రింక్స్ అయితే మామూలుగా మందు తాగే వాళ్ళకన్నా ఎక్కువ హార్మ్ చేస్తాయంట బాడీకి. సో కూల్ డ్రింక్స్ మొత్తం తగ్గించడం చాలా మంచిది. ఇక థమ్స్అప్ గురించి మాట్లాడుకుంటే థమ్స్అప్ ఫ్లోర్ క్లీనర్గా బాగా యూజ్ అవుతుందండి. ఫ్లోర్ మీద వేసి చూడండి, బండలు చాలా తెల్లగా అయిపోతాయి. చాలా డేంజరస్ అనమాట కూల్ డ్రింక్స్. ఇంకా అంతో ఇంతో మందు తాగే వాళ్ళే బెటర్ అనుకోవాలి కూల్ డ్రింక్స్ కన్నా కూడా, అంత డేంజరస్. సో నేను ఎప్పుడైతే నాన్ వెజ్ మానేశానో అప్పటి నుంచి బయట ఫుడ్ మానేశాను. కూల్ డ్రింక్స్ ముందు నుంచి నాకు అలవాటు లేదు. ఒక విధంగా నాన్ వెజ్ మానేయడం చాలా మంచిదైంది నాకు. టీ తాగిన తర్వాత ఇంకా బుక్ చదవడం స్టార్ట్ చేశాను. ఆల్మోస్ట్ ఇంట్లో వర్క్స్ అన్నీ అయిపోయినాయి, స్నానం అయిపోయింది, అంతా అయిపోయింది అనమాట. కాసేపు బుక్ చదవాలనిపించింది, చదివాను. ఏంటో బుక్ చదువుతుంటే 2-3 పేజెస్ చదవగానే నిద్ర వచ్చేస్తుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం తినలేదు నేను, దానికోసం జొన్న జావా చేస్తున్నాను. ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కదా, సో ఇలాంటి మిల్లెట్ జావా ఇలాంటివి తీసుకుంటేనే కొంచెం హెల్తీగా ఉంటాము. లైక్ లోపల చలువ చేస్తుంది బాడీకి. సో మనం కొన్ని రోజులు దోశలు, ఇడ్లీలు, వడలు మానేసి ఇదే తింటే బెటర్ ఏమో అనిపించింది. కొంతమందికి ఫుడ్ ఇష్టం ఉండదు, ఎందుకంటే ఇదంతా టేస్టీగా ఉండదు కాబట్టి. ఎప్పుడైనా టేస్టీగా ఉన్న ఫుడ్ మనకు హెల్తీ కాదు, టేస్ట్లెస్ ఫుడ్డే హెల్తీ. సో చిన్నపిల్లలకి కూడా చిన్నప్పటి నుంచి అలవాటు చేయడం చేస్తే పెద్దగా అయ్యాక కూడా వాళ్ళు ఈజీగా తినేస్తారు. ఫస్ట్ నుంచి మనం అంతా టేస్టీ ఫుడ్ అని, ఆయిల్ ఫుడ్ అని అలవాటు చేస్తే తర్వాత అసలు తినరు. ఇది కుక్ చేసిన తర్వాత ఈ స్టవ్ క్లీన్ చేస్తున్నాను. వెంటనే చేయలేదులేండి, చల్లారిన తర్వాతనే చేశాను. వెంటనే చేస్తే గ్లాస్ పగిలిపోతుందేమో అని భయం నాకు.
జావా రెడీ అయిపోయింది, ఇంకా అది పక్కన పెట్టేశాను. నేను ఇంట్లోకి వచ్చే ముందే కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను అనమాట. ఇంకా ఇంటికి ఇవి కావాలి అనుకున్నవి. వాటిలో చాంటింగ్ బాక్స్ ఒకటి. నేను తీసుకున్న ప్రతి వస్తువు నా పాత యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చిన ఇన్కమ్ నుంచే తీసుకున్నాను. అంటే నేను ఇల్లు కట్టేటప్పుడే, సారీ, ఇల్లు చేపించేటప్పుడే ఏమనుకున్నానంటే ఇల్లు ఇలా ఉండాలి అని అనుకున్నాను అనమాట. దానికోసం నేను చాలా కష్టపడ్డాను అవన్నీ కొనడానికి, ప్లేస్ చేయడానికి కూడా. అవన్నీ కొని ఒక 2 ఇయర్స్ పక్కన పెట్టాను. వుడ్ వర్క్ సరిగ్గా జరగక, వచ్చే వర్కర్స్ సరిగ్గా చేయక చాలా ఇబ్బంది పడ్డాము. సో ఫైనల్గా ఒక 3 ఇయర్స్ తర్వాత అనుకుంటా మొత్తం ఇప్పుడిప్పుడే సెట్ చేసుకోగలుగుతున్నా. నాకు ఫస్ట్ నుంచి వ్లాగింగ్ అంటే చాలా ఇష్టం, వ్లాగింగ్ చేయడం చాలా ఇష్టం. అది కూడా లైఫ్ స్టైల్ని చూపిస్తూ చేయడం చాలా ఇష్టం అన్నమాట. సో దానికోసం నేను ఇల్లు ఎలా ఉండాలి అనుకుంటున్నానో అలా తయారు చేయడానికి నాకు ఇన్ని ఇయర్స్ పట్టింది. అంటే మనకు ఒక విజన్ ఉంటుంది కదా, మనం ఇలాగే చేయాలి, ఇలా ఇలా ఉండాలి ఇల్లు అని. సో దానికి తగ్గట్టుగా చేసేసరికి చాలా టైం పట్టేసింది. ఇది జాగ్రీ పౌడర్. బేసిక్గా ఈ షుగర్స్ అసలు మంచిది కాదు హెల్త్కి అనుకున్నప్పుడు కాఫీ తాగడానికి షుగరు ఏదో ఒకటి ఉండాలి కదా, అప్పుడు తెప్పించాను అనమాట ఇది. అండ్ మా ఇంట్లో షుగర్ పేషెంట్స్ కూడా ఉన్నారు, వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది అన్నట్టు. కానీ ఈ 2 డబ్బాలేమో యూజ్ చేశాను, ఇది థర్డ్ది అనుకుంటా. బట్ దీన్ని యూజ్ చేయలేదు, లోపల పెట్టి మర్చిపోయాము. ఇదేమో అంటే పురుగు వచ్చేసిందేమో అని ఒక టెన్షన్ ఉండి బయట పెట్టి చూశాను, బట్ ఏమీ అవ్వలేదు, ఎలా ఉందో అలాగే ఉంది. నేను ఓపెన్ చేశాను అనమాట, సీల్ తీయకుండా ఉండుంటే ఏం అయ్యేది కాదేమో. ఇప్పుడు కూడా ఏం అవ్వలేదు. బట్ అంటే ఏదైనా పురుగులు ఉన్నాయేమో అన్న ఆలోచన వచ్చేది కాదు మైండ్లోకి. సో అది. అండ్ నాకు ఫస్ట్ నుంచి షింక్ దగ్గర ఒక బుట్ట లాంటిది పెట్టడం అలవాటు అనమాట. ఇప్పుడు ఇలాంటి వేస్ట్ ఏదైనా ఉంటే దాంట్లో వేస్తే వాటర్ అన్నీ కిందికి వెళ్ళిపోతుంది. సో అదంతా మనం తీసి డస్ట్బిన్లో వేయొచ్చు కదా. ఇలా నేను యూజ్ చేసేదాన్ని, బట్ అది ఖరాబ్ అయిపోయింది. సో ఇంకొకటి కొత్తది కొనడం మర్చిపోతున్నాను. సడన్గా ఆ డబ్బా కనిపించింది అనమాట, బిర్యానీ డబ్బా. దాన్ని అలా హోల్స్ పెట్టేసి అలా యూజ్ చేసేసాను ఈ రోజుకి. అండ్ tirupati వెళ్తున్నాం కదా, అక్కడ ఆహారం మనకి అంటే అనుకూలంగా ఉండదన్నమాట. అది కొంచెం చప్పగా ఉంటుంది, మనం కొంచెం స్పైసీ తింటాం కదా తెలంగాణ. సో అందుకని ఎప్పుడు వెళ్ళినా సరే ఏదో ఒక పికిల్స్ తీసుకొని వెళ్తాము. అండ్ ఈ లెహంగా నేనే స్టిచ్ చేశాను, లెహంగా బ్లౌజ్ని శారీ తీసుకొని నేనే స్టిచ్ చేశాను అనమాట. దీనికి హుక్ వేయడం లేట్ అయిపోయింది. సో ఇది నేను తిరుపతిలో వేర్ చేయాలి అనుకున్నాను. సో అందుకని హడావిడిగా దీన్ని కుట్టేసుకున్నాను ఆ రోజు. ట్రైన్ చాలా లేట్ అయిపోయింది, చాలా లేటుగా వచ్చింది. చాలాసేపు వెయిట్ చేసాము, ఒక 1 అవర్ పైననే వెయిట్ చేసాము అనుకుంటా వెళ్ళేటప్పుడు. వచ్చేటప్పుడైతే త్వరగానే టైంకే వచ్చింది. ఇది మా సీట్ కిందనే వచ్చింది వచ్చేటప్పుడు అండ్ వెళ్ళేటప్పుడు కూడా. నైట్ ట్రైన్ కదా, సో మేము తినేసే డిన్నర్ చేసేసే ట్రైన్ ఎక్కామన్నమాట. బట్ సగం దూరం వెళ్ళాక ఈ స్వీట్స్ తినాలనిపించింది, స్వీట్స్ పట్టుకెళ్ళాము. చాలా ప్రశాంతంగా ఉండింది అండ్ చాలా బాగుంది కదా వ్యూ ఇక్కడ నుంచి ఇలా చూస్తుంటే. ఇక మేము కాలినడకన వెళ్ళడానికి బ్యాగ్స్ అన్ని కింద వేసేస్తే పైకి వస్తాయంట కొండపైకి, అది తెలీదు మాకు. సో ఎవరో చెప్తే అలా చేయడానికి ఒక 1 అవర్ అక్కడ వేస్ట్ అయిపోయింది. అప్పటికే 2 o'clock అయింది ఆఫ్టర్నూన్. సో త్వరగా వెళ్ళాలి అన్నట్టు ఇంకా హడావిడిగా వెళ్ళిపోయాము. మెట్లు ఎక్కి తిరుపతి కొండ మీదకి వెళ్ళాలంటే నా వరకు నాకైతే చాలా హార్డ్ అనిపించింది. Because కొంచెం దూరమే నడవలేని వాళ్ళం కొండెక్కడం అంటే అంత ఈజీ కాదు. కొండపైకి ఎక్కేటప్పుడు ఏమీ అనిపించలేదు, కానీ నెక్స్ట్ డే మార్నింగ్ నడుద్దామంటే నడవనీకి రావట్లేదు అనమాట. అంటే కాళ్ళు అలాగే లాక్కుపోతున్నాయి, నర్వ్స్ అన్నీ లాగేస్తున్నాయి. దర్శనం కూడా చాలా లేట్ అయిపోయింది. మేము కావాలని ఈసారి VIP దర్శనానికి వెళ్ళలేదు, ఫ్రీ దర్శనానికి వెళ్ళాము. ఆల్మోస్ట్ 17 అవర్స్ దర్శనానికి టైం పట్టిందనమాట. చుక్కలు కనిపించాయి. ఈ మెట్లెక్కి పడిన కష్టము, ఆ లైన్లో నిలబడి 17 గంటలు బాధపడ్డా కష్టపడ్డా కష్టమంతా స్వామివారిని చూడగానే పోయింది. సో ఇది నా తిరుపతి ట్రిప్ vlog. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే like, share, comment and subscribe చేసుకోవడం అసలు మర్చిపోద్దు. Thank you for watching. Bye.